దెందులూరు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. దెందులూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కొటారు ఆదిశేషు ఆధ్వర్యంలో దెందులూరు మండలం పోతునూరు గ్రామం, ఏలూరు మండలం మల్కాపురం గ్రామం, పెదవేగి మండలం కూచిపూడి గ్రామాలలో ముగ్గుల పోటీలు పెద్ద ఎత్తున జరిగాయి. మహిళలు రకరకాల రంగవల్లులతో చూడముచ్చటైన ముగ్గులు వేశారు. దెందులూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకురాలు కొటారు లక్ష్మి రంగవల్లులను పరిశీలించి విజేతలను ఎంపిక చేశారు. వివిధ గ్రామాలలో ముగ్గుల పోటీలలో విజేతలకు మొదటి బహుమతి 5,000, రెండవ బహుమతి 3,000, మూడవ బహుమతి 2,000 రూపాయలను విజేతలకు అందజేశారు. ఈ సందర్భంగా కొటారు ఆదిశేషు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా గ్రామాలలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రజలు సంక్రాంతి, దీపావళి వేడుకలు చేసుకుంటున్నారని, వారితో పాటు మేము కూడా భాగస్వాములు అవ్వటం సంతోషంగా ఉందని అన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ వేడుకలు ఇంత వైభవంగా జరిపించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో దెందులూరు మండలం నాయకులు పూజారి సీతారాం, పూజారి మల్లేశ్వరరావు, పండూరి దుర్గాప్రసాద్, పిన్నంశెట్టి రవి, శ్రీనివాసరావు మరియు ఏలూరు రూరల్ మండలం నాయకులు ఆవాల రాజు, నల్లమిల్లి రమేష్, నేతల నరేష్ మరియు పెదపాడు నాయకులు లింగం శివ, చలపతి కిషోర్ మరియు పెదవేగి నాయకులు తిరుపతి వాసు, బొట్ల భుజంగరావు, తేలాకుల భానుతేజ, బొల్లా నాగేంద్ర, సిరిగిరెడ్డి రాజేష్, బొబ్బూరి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు. పెదపాడు మండలం అప్పనవీడు గ్రామంలో దెందులూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు కొటారు ఆదిశేషు ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలలో సుమారు 40 మంది పాల్గొన్నారు. మొదటి విజేతకు 5,000 రూపాయలు, రెండవ విజేతకు 3,000 రూపాయలు, మూడవ విజేతకు 2,000 రూపాయల బహుమతిని అందజేశారు. ముగ్గులలో పాల్గొన్న మహిళలందరికీ కన్సోలేషన్ బహుమతులు అందజేశారు. సందర్భంగా కొటారు ఆదిశేషు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పీడ విరగడైనందుకు ముగ్గుల పోటీలు నిర్వహించి దీపావళిని జరుపుకోవడం జరిగిందని అన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నియోజకవర్గంలోని 4 మండలాల్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో తిరుపతి వాసు, బొట్ల భుజంగరావు, బొల్లా నాగేంద్ర, తేలాకుల భానుతేజ, ఆవాల రాజు, పూజారి సీతారాం, పూజారి మల్లేశ్వరరావు, పరస వెంకటధర్మతేజ, లింగం శివ, మోగంటి పవన్, మజ్జి అనిల్, పల్నాటి వీరవెంకయ్య, గరికపాటి నాగేశ్వరరావు, నరహరిశెట్టి వాసు, వీర మహిళలు మోగంటి శిరీష, ఎర్రంశెట్టి దేవిక, కాటి రమ్య మరియు జనసేన నాయకులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంవత్సరం అయింది. అదేవిధంగా పీడ విరగడై కూడా ఒక సంవత్సరం అయింది. దానిలో భాగంగా జనసేన అధ్యక్షుల వారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు దెందులూరు నియోజకవర్గం దెందులూరు మండలం పోతునూరు గ్రామంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీ సంక్రాంతి, దీపావళి రెండు పండుగలను కూడా కలిపి జరుపుకునే విధంగా చేయాలనే ఉద్దేశంతో దానిలో భాగంగా ఈరోజు ఉదయం ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో పోతునూరు గ్రామం నుంచి 30 మంది దీంట్లో పాల్గొనడం జరిగింది. ఈ పాల్గొన్న వారిలో కూడా మేము ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి మహిళలందరినీ కూడా కంగ్రాచులేట్ చేస్తున్నాము. ఎందుకంటే జనసేన మీద అభిమానంతో, అలాగే సుపరిపాలన అందుతుందని సంతోషంతో ఈ పండుగలు జరుపుకునే దాంట్లో భాగస్థులయ్యి జనసేన నాయకులు అందరితో కలిసి ఈ విధంగా పండుగ జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా thanks అండి. దానిలో భాగంగా ఇక్కడ ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి మహిళలందరికీ కూడా జనసేన పార్టీ తరపు నుంచి మేము కొన్ని ప్రైజులు ఇద్దామని నిర్ణయించాము. దీంట్లో మొదటి ప్రైజు 5,000 రూపాయలు, అలాగే సెకండ్ ప్రైజు 3,000 రూపాయలు, థర్డ్ ప్రైజు 2,000 రూపాయలు నిర్ణయించాము. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన నిర్వర్తిస్తున్నటువంటి శాఖలన్నింటినీ కూడా సమర్థవంతంగా నిర్వహిస్తూ ప్రజలకు సుపరిపాలన అందిస్తూ చాలా గొప్పగా చేస్తున్నారు. ఆయనకి ఇంకా ముందు ముందు మంచి పొజిషన్లోకి వెళ్ళి మన ప్రజలందరికీ మంచి సేవ చేయాలని చెప్పి, గొప్పగా సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నా తరపు నుంచి కోరుకుంటున్నాను. అదే ఫస్ట్ ప్రైజ్ 12వ నెంబరు, 18వ నెంబరు, సెకండ్ ప్రైజ్ 3వ నెంబరు, 10వ నెంబరు, థర్డ్ ప్రైజ్ 23.
సయ్యన్నది వారాహి ఆరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు. జన జన జనసేన జెండదే గద గెలుపు.
పట్టుకోండి, కంగ్రాచులేషన్స్ మీకు. పట్టుకోండి, అది చూడండి,
పట్టుకో నాన్న.
పట్టుకోమ్మా.
మనల్ని కష్టపడేసిన దానికి.
బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా. ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు. జన జన.
జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను. లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దత్తరిల్లెర దరువు. జన జన జనసేన జెండదే గద గెలుపు. పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే. బంజేస్తనన్నవు కదను మద్యపానము, బలి తీసుకుంటున్నవు రోజుకో ప్రాణము. ఋషికొండను కూల్చి కోట కట్టినావుగా, ఆ కోటను కూల్చి కోరి కడతమేయిగా.
పెద్దవాళ్ళు వాసు గారు వెనక్కి రండి.
నీ ఆకలికి ఇసుక కూడా మిగలనే లేదురా.
కార్లో కూర్చో.
భగభగ మండినో భగత్ సింగుల పవను, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరను.
కొంచెం అవతల జరగమ్మా, కొంచెం అవతల జరగ, మధ్యలోకి వస్తారు.
ఓహో ధన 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 దత్తరిల్లెర దరువు.
ఓకే,
జన జన జనసేన జెండదే గద గెలుపు.
కొంచెం
జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను. లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దత్తరిల్లెర దరువు. జన జన జనసేన జెండదే గద గెలుపు.
ఈరోజు సుపరిపాలన మొదలై ఏడాది పీడ విరగడే ఏడాది అని చెప్పి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఇక్కడ ఏలూరు రూరల్ మండలం పాలగూడెంలో మహిళలందరికీ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ రమేష్ గారు ఆధ్వర్యంలో ఇది ముగ్గుల పోటీ నిర్వహించాము. ఇప్పుడు ఇక్కడ ముగ్గుల పోటీలో కొంతమందిని ఎంపిక చేయడం జరిగింది. అవి కొటార ఆదిశేషు గారు అనౌన్స్ చేస్తారు.
దెందులూరు నియోజకవర్గం ఏలూరు రూరల్ మండలం పాలగూడెం గ్రామంలో నిర్వహించినటువంటి ఈ ముగ్గుల పోటీలో మేము మూడు బహుమతుల్ని నిర్ణయించడం జరిగింది.
నేను పట్టుకుంటా.
మొదటి బహుమతి 5,000, రెండో బహుమతి 3,000, మూడో బహుమతి 2,000 రూపాయలు నిర్ణయించడం జరిగింది. అలాగే ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా
పార్టిసిపేషన్
పార్టిసిపేషన్ ప్రైజెస్ కూడా నిర్ణయించడం జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ ఫస్ట్ ప్రైజు ఎన్ సింధు, కంగ్రాచులేషన్స్. అక్కడ ఉన్నాం. Second prize M Ramyasri, third prize E Sridevi, Devi Devi sorry Devi, 16వ number పట్టుకోమ్మా.
Devi.
Congratulations.
పట్టుకోండి.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి. రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి. రైతన్నల కన్నీళ్లు, కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను, రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు. జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను. లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు. జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంతి భోజనమే చెయ్యవచ్చని. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా. ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు. జన జన జనసేన జెండదే గద.
గ్రామంలో మన ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కాలం అయిన సందర్భంగా, అలాగే పీడ విరుగుడయ్యి ఒక సంవత్సరం అయిన కాలం సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు సంక్రాంతి, దీపావళి రెండు కూడా కలగలిపి పండగ చేసుకోవాలి ఆయన ఇచ్చిన సందేశంతో ఈ విలేజ్లో ఈరోజు జనసేన నాయకులు, వీర మహిళలు, అలాగే మహిళలందరూ కూడా, పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసి చాలా అద్భుతంగా, చాలా అందంగా, ఇంకా ఇప్పుడే 2 మండలాల నుంచి వచ్చాం మేము. ఇది మూడో మండలం. ఈ మూడో మండలంలో ఆ 2 మండలాల కంటే కూడా చాలా బాగా వేయడం జరిగింది.
నాకు ఇంకెవరు రారా గిఫ్ట్లు?
చాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను, రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లూరి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవను, జనసేన జెండెత్తి ఊగ చెంగు సైరను. ఓహో జన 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 దద్దరిల్లెర ధరువు. జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను. లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు. జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంతి భోజనమే చెయ్యవచ్చని. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా. ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊదె చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు. జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను. లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు. జన జన జనసేన జెండదే గద గెలుపు. పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే. బంజేస్తనన్నవు కదను మద్యపానము, బలి తీసుకుంటున్నవు రోజుకో ప్రాణము. ఋషికొండను కూల్చి కోట కట్టినావుగా, ఆ కోటను కూల్చి గోరి కడతమేయిగా. నీ ఆకలికి ఇసుక కూడా మిగులనే లేదురా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊదె చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు. జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను. లడాయికి సై అన్నది వారాహి ఆరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు. జన జన జనసేన జెండదే గద గెలుపు. పవనన్న మేము సిద్ధం పట్టాము పంతమే, నీ పొగరు గల్ల కంఠం అసెంబ్లీలింటమే. ఎవడన్నా వస్తే అడ్డం మెలిపెట్టి మీసమే, వాడి గుండెల దింపేస్తాం జనసేన జెండనే. ఇల్లు వాకిలి వదిలి వలసపోయిన పల్లె, ఉద్యోగాలతో మళ్ళీ వెలిగిపోతాయి ముల్లే. ఈ ఆంధ్రుల తలరాత మారేది నీ వల్లే. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊదె చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు. జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను. లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు. జన జన జనసేన జెండదే గద గెలుపు.
ముగ్గులో పోటీల్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళంతా దగ్గరికి రావాల్సిందిగా
ఒకటో బహుమతి 19వ నెంబరు, 21వ నెంబరు.
వాళ్ళు ఒకసారి 19, 21 ఎవరండి?
ఆ బాక్స్ వాళ్ళు ఒకసారి ఇక్కడికి వచ్చేసేయండి.
చేతులు ఎత్తండమ్మా, ప్లీజ్ రేజ్ your hands. 19, 21. ఎదురు రండమ్మా. ఇంకో నెక్స్ట్ ఎవరు? ఫస్ట్ ఇంకొక ఆవిడ ఎవరు? ఇద్దరు కనబడలే.
19, 21.
21 ఎవరు?
ఇది 12వ నెంబరు.
ఏ మీ అమ్మాయి.
రాగానే పేర్లు చెప్పండి.
6వ నెంబరు, 12వ నెంబరు.
మళ్ళీ చెప్పండి మేడం, మళ్ళీ చెప్పండి.
6వ నెంబరు, 12వ నెంబరు.
6, 12.
రెండో బహుమతి.
పేర్లు చెప్పండి అమ్మా మీ.
Bhavani,
Chaitanya Bhavani second prize.
Okay. మూడో నెంబరు, మూడో బహుమతి 1వ నెంబర్, 11వ నెంబరు.
1, 11.
ఇక్కడ చాలా కష్టపడి ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా జరగడానికి కృషి చేసినటువంటి నాయకులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ ఇంత బాగా ఇంత అద్భుతంగా ఏ నియోజకవర్గంలో కూడా జరగనట్టుగా ఇంత చక్కగా చేసుకున్న కార్యక్రమం ఇలా చేసుకోవడానికి కారణం ఈ అప్పనవీడు గ్రామంలో జనసేన పార్టీ చాలా బలంగా ఉంది. మనందరం కూడా రేపు జరగబోయేటువంటి ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేసి విజయాలు సాధించి ప్రజలకి సుపరిపాలన మన పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే అందిస్తున్నారో అదే విధంగా మన నాయకులందరూ కూడా విజయం సాధించి మంచి పాలన అందించి ప్రజలకు సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఈ అప్పనవీడు గ్రామంలో కూడా పెదపాడు మండలానికి పైవాడ మండలానికి నిర్ణయించడం జరిగింది. వాళ్ళు విజేతలందరికీ కూడా ఇప్పుడు బహుమతుల ప్రదానం జరుగుతుంది. మీరు అందరూ కూడా చక్కగా ఆ బహుమతుల్ని మా తరపు నుంచి తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందనలు తెలుపుతూ,
అలాగే దెందులూరు నియోజకవర్గం జనసేన తరఫున కూడా కోరుకుంటున్నాం. వాసు శివరంజని గారికి.
ఇటు చూడండి. సెకండ్ అది. Got it.
అభ్యర్థి చైతన్య.
Left left.
Okay.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.